జై శ్రీరామ్.
మాట్లాడదండి కొంచెం. ఏం బస్ స్కూలు?
సార్, శ్లోకం అట్లా శ్లోకం చెప్పండి.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే
సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి.
జై శ్రీరామ్.
సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణం నందు హైందవ సోదరులందరూ కలిసి శ్రీరామ దండు అనే నామకరణంతో గత 18 వారాల నుండి ఒక్కొక్క గృహంలో ప్రతి ఆదివారము ఉదయం 8:30 గంటలకి ఈ శ్రీరామ నామ సంకీర్తన చేయుచున్నాము. దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే, ప్రతి ఒక్క హైందవుడు కూడా సంస్కృతి సాంప్రదాయాల్ని, మనకి పెద్దలిచ్చిన జ్ఞానాన్ని ప్రతి ఒక్కటి కూడా ఇందులోనే ఇమిడి ఉన్నాయి. శ్రీరామ అంటే 6 మంది దేవతల కలయిక కలిసిన నామము. రామ అనే 2 అక్షరాలలో 2 జీవాక్షరాలు కలిగి ఉన్నాయి. కాబట్టే ఈ శ్రీరామ అనే నామానికి అంత బలం ఉంది. కాబట్టి ఈ హైందవ జాతి మనుగడ కొనసాగాలంటే ఒక్క శ్రీరామ నామ మంత్రంతోనే జరుగుతుందనే ఉద్దేశంతో ఈ యొక్క శ్రీరామనామ సంకీర్తనని ధర్మవరంలో మొదలుపెట్టడం జరిగింది. ఈ నామ సంకీర్తన శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని 3 సార్లు జపిస్తే విష్ణు సహస్రనామంతో సమానమవుతుందని చెప్పేసి మనకి పెద్దలు చెప్పి ఉన్నారు. కాబట్టి ఈ యొక్క నామాన్ని 108 సార్లు జపించడం మేము ఇక్కడ తలపెట్టినాము. ఇది 18 వారాల నుంచి దిగ్విజయంగా జరుగుతూ ఉంది. ఈ యొక్క నామ జపం వలనే ప్రతి ఒక్క హైందవ కుటుంబాలకు కూడా ఆ స్వామి మనోధైర్యాన్ని, బుద్ధిని, జ్ఞానాన్ని, తర్వాత మనకు కావలసిన ఐకమత్యాన్ని కూడా సమకూర్చి ఆ రామ దండులో మమ్మల్ని అందరినీ కూడా ఆయన తీసుకుంటాడని చెప్పేసే ఉద్దేశంతోనే ఈ యొక్క కార్యక్రమం చేపట్టినాం. జై శ్రీరామ్ చేయాలని చెప్పేసి సంకల్పం ఉంది. ఆ తర్వాత కూడా ఇది అట్లే కొనసాగిస్తాం. 108 వారాల వరకు ప్రతి ఒక్క గృహంలో ఏ హైందవుడు కుల మతాలకు అతీతంగా ఏ గృహానికి మేము పిలిచినా మేము రావడానికి సిద్ధంగా ఉన్నాం. ఆ గృహమంతా కూడా ఈ రాముడి కృప వల్ల సకల సౌఖ్యాలు పొందాలని చెప్పేసి, అందరూ బాగుండాలని చెప్పేసి దీని యొక్క తలంపు. జై శ్రీరామ్.